థియేటర్ ముందు కటౌట్ కాలిపోవడంతో వెంటనే స్పందించారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న దేవర థియేటర్లకు వచ్చేశాడు. తారక్ నట విశ్వరూపం, అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయిందని ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. ఈ రోజు రాత్రి మరి ఎక్కడ చూసినా దేవర అనే పదంతో హోరెత్తుతోంది. ఇక మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్ థియేటర్లో అరుపులతో దద్దరిల్లిపోతున్నాయి. వరల్డ్ వైడ్ వేల థియేటర్లో రిలీజ్ కావడంతో తొలి రోజు వసూళ్లు గట్టిగానే రాబోతున్నాయి. గ్లోబల్ జూనియర్ దేవర సినిమా థియేటర్లో సందడి చేస్తుందని చెప్పాలి. గత రెండు రోజుల నుంచి ఇదే హంగామా వినిపిస్తుంది థియేటర్లో. అయితే ఇక జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే మాత్రం మరి కటౌట్ కాలిపోవడంతో ప్రతి ఒక్కరు కూడా ఆవేదనకు గురి అవుతున్నారు. ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇంతలా ఉంటే నిప్పంటించారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తమ కటౌట్ కాలిపోవడంపై ఫ్యాన్స్ అయితే తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సంఘటనకు సంబంధించి వీడియోలు, ఫోటోలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. దీనిపై జూనియర్ ఎన్టీఆర్ కూడా మాట్లాడుకొస్తూ, కటౌట్ కాలిపోతే అది ఎవరో పైపడని వారే చేశారు. వారు నా యొక్క ఎదుగుదలను తట్టుకోలేకపోయారు. అన్ని థియేటర్లో ఒక్కసారిగా సినిమా రిలీజ్ అవ్వడంతో మరి ఇదెవరో కావాలనే చేసి ఉంటారు. కానీ నా ఫ్యాన్స్కి చెప్పేది ఏంటి అని అంటే, ఇలాంటివన్నీ ఎవరూ పట్టించుకోవద్దు. ఎవరు ఏది చేసినా మీరు చేసే ఎంజాయ్ మీరు చేయండి తప్ప ఎవరి జోలికి వెళ్ళొద్దు. నా తరపు నుంచి నేను కోరుకునేది ఇది ఒకటే అంటూ కూడా జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుకొచ్చారట. మరి ఈ విషయంపై మరి ఫ్యాన్స్ అయితే చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరో జూనియర్ ఎన్టీఆర్ కావాలనే చేశారు, కటౌట్ కాల్చేశారంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఫ్యాన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.